అన్నా ఇక్కడ చూసినా ఓ అమ్మ సోషల్ మీడియాలో బిగ్ బాస్ బిగ్ బాస్ అని ట్రోలింగ్స్ ఓ అమ్మ ఒకటే నడుస్తుంది, చూస్తున్నారా నువ్వు?
అసలు ఆ బిగ్ బాస్ అనేది గుర్తు చేయకు తమ్ముడు. ఇన్ని సీజన్లలో చెత్త సీజన్ అనేది చూడనే అసలు ఇక వద్దు, దాని గురించి ఎంత తక్కువ మాట్లాడినా అది బెటర్.
ఏ ఎందుకన్నా మంచిగానే వ్యూస్ ఇట్లా పోతున్నాయని ఓ అమ్మ ఘోరంగా చూస్తుంది జనాలు అని అంటున్నారు. నాగార్జున ఏమో ఒకటే పొగుడుతున్నాడు, అసలు ఏందో అర్థమవుతలేదు.
ఏం లేదు తమ్ముడు, బాగా గుర్తుపెట్టుకో. ఈటీవీ మా టీవీ అనేది తెలుగు తెలుగు ఛానళ్ళలో మంచి ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళలో చాలా పెద్ద ఛానల్. వాటి వ్యూవర్షిప్ అనేది బేసిక్, అది నార్మల్గా వచ్చే వ్యూవర్షిప్. ఇవాళ ఏదో కొత్త సిటీ కేబుల్లో లేదా కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్లో నీకు వ్యూవర్షిప్ బాగా వస్తుందని అది ప్రోగ్రామ్ సక్సెస్ అయినా.
కాదు కానీ ఈ ఏందన్నా ఈ సెలబ్రిటీలా కామన్ మ్యాన్లా? నాకైతే సెలబ్రిటీ లాగా ఎవ్వరు కనిపిస్తలేరు, మొత్తం అందరు కామన్ మ్యాన్ లాగానే ఉర్రాళ్ళ.
అక్కడే అక్కడే బిగ్ బాస్ చేసిన పెద్ద మిస్టేక్ అదే. వాడు ఇప్పుడు మనం మామూలుగా ఎవరైనా కామన్ ఆడియన్ ఏమనుకుంటారంటే బిగ్ బాస్ చూసేది ఎందుకు, అక్కడికి సెలబ్రిటీస్ వస్తారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ఏంది అనేది చూడడానికి ఫస్ట్ నుంచి ప్రతి జనాలు ప్రతి ఒక్కరు కూడా అలవాటు పడింది బిగ్ బాస్, దాని గురించి అలవాటు పడ్డారు.
సెలబ్రిటీలు అవును.
కానీ వాడు ఈసారి ఏం చేశారు, ఎప్పుడో అప్పుడో ఒకటి అప్పుడో ఒకటి అప్పుడో ఒకటి కామన్ మ్యాన్ తీసుకొచ్చింది. ఈసారి కంప్లీట్ ఒక ఆరుగురు ఏడుగురు దింపి వాళ్ళ చెత్త పర్ఫార్మెన్స్, తర్వాత వీళ్ళకి వాళ్ళకి మధ్యలో పోటీ అనేది పెట్టి అసలు ఒక మంచి హెల్దీ అట్మాస్ఫియర్ మొత్తం తీసేసి చిరాకు చెప్పి చూసే ఆడియన్స్ కూడా చిరాకు పుడుతుంది.
కాదన్నా ఇప్పుడు వీళ్ళనేమో హీరోలు చేస్తున్నాడు, వీళ్ళ వీళ్ళనేమో జీరోలను చేస్తున్నాడు. అసలు ఏం అర్థమైతలే ఆ కామన్ మ్యాన్స్ ఏందన్నా అసలు ఏంది అది, ఏం స్క్రిప్ట్, ఏ చేయమ్మా ఏమంటారు?
వాళ్ళందరూ కూడా ఎక్కడనో సరిగా మనం బయట మాట్లాడితే బాగోదు, కానీ ఎక్కడ బయట వీళ్ళు ప్రొఫెషనల్స్ అనేది తప్పు కావచ్చు. వాళ్ళందరూ మార్కెట్లలో గిర్కెట్లలో తిరిగి వచ్చిన వాళ్ళు, అందుకే అట్లా చిల్లర మాట్లాడు. అసలు ఒక్కొక్కడు ఎంఏలు, డాక్టర్లు, లిటరేచర్లు, లాయర్లు, ఆర్మీలు, డాక్టర్ ఏమేమో చెప్తున్నారు. కానీ వాళ్ళ వాళ్ళు చేసే బిహేవియర్కు, వాళ్ళు అక్కడికి చేసే విధానానికి, అక్కడ చేసే మాటలకు, వాళ్ళు చేసే చేష్టలకు అయితే సంబంధమే లేదు నా ఉద్దేశం.
ఇప్పుడు ఈయన ఉండుగా అన్న మాస్క్ మ్యాన్, బయటనేమో మంచిగానే ఉంటాడంట, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని అడుగుతూనేమో ఏ ఆయన మంచిగా డీసెంట్గా ఉంటాడు అదని చెప్పిండు.
సరే తమ్ముడు, నువ్వు మాస్క్ మ్యాన్ గురించి అన్నావు కదా,
ఇది కావాలని రెచ్చిపోతుందా ఇలా?
మాస్క్ మ్యాన్ అంటే నాకు ఒకటి జాలి అనిపించేది ఏంటంటే, అసలు ఇన్ని సంవత్సరాల నుంచి ఆయనతో దోస్తాను చేసిన ఎట్లా బతుకుతాను, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా బతికారు డౌట్ వస్తుంది నాకు. అరే ఇంత అసలు ప్రపంచంలో నా అంత మేధావి లేడు, అసలు ఎదుటోటి చెప్పేది తీసుకోకుండా ఎదుటోటి చెప్పింది దాన్ని పక్కన పడేసి నాకు ఈ విషయాలు తెలుసు పాపం ఆ రీతు ఏమో అన్నది, ఓవర్ కాన్ఫిడెన్స్ కదా.
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్.
ఏ రోజు ఏదో ఏదో ఆ విషయంలో అడిగితే దొంగతనం చేస్తామంటే లేదండి నేను మనుషులు గుంజు మనుషులు దొంగతనం చేస్తా కానీ ఇటువంటి చిల్లర చేయను అని అన్నది. నేను ఎప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ ఇప్పుడు వాడేసా అని ఒక డైలాగ్ వేసాడు. నాకు అప్పుడు అనిపించింది, ఆహా నువ్వు ఏది ఎవ్వరు కూడా ఈయన డామినేట్ చేసినట్టు కనీసం మాట్లాడితే కూడా సహించలేడు అన్నది. అసలు ఈయన ప్రాబ్లం ఏంటంటే మొత్తం ప్రతి ఇప్పుడున్న పదహారు మందో పదిహేడు మందో పన్నెండు మందో ఎంతమందో వాళ్ళందరిట్లో నేనే చాలా తెలివికలను, నా అంత మేధావే లేడు, ఎవడు లేడు ప్రపంచంలో అన్న ఉద్దేశంతో ఉన్నాడు, చాలా తెలివిగా బిహేవ్ చేస్తాడు.
ఇంకా నా తెలియగలవాడు ఇంకెవడు ఉండడు, అందరు ఎరిపాపలే. అన్న రీతు అంటే నాకు వచ్చింది, ఆయన విషయం పక్కన పెడదాము. ఈ రీతు ఏందన్నా మొత్తం అందరినీ వేస్తున్నట్టు సోపు.
ఆ లైన్లో ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు కదా, ఆర్మీ మ్యాన్ ఒకడు, తర్వాత ఇంకొక body builder Push-up demon Push-up bye ఒకడు.
కళ్యాణ్, push-ups, demon demon Pawan. కాదు వాళ్ళు ఎర్రిపాపలని అర్థమవుతలేదు అన్న, ఈయన గోక్కుంటా ఆని గోక్కుంటా తిరుగుతుంటే.
అంటే ఇప్పుడు కొన్ని చాలా ఇప్పుడు బిగ్ బాస్లో ఏంటంటే కొంతమందికి కొన్ని టాస్క్లు ఉంటాయి బయట నుంచి పోయేటప్పుడు. వీళ్ళు కొన్ని సర్వైవ్ కావాలంటే ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళతో ఏదో ఒక రిలేషన్ బిల్డ్ చేయాలి.
ఇంకొక చిన్న డౌట్ అన్నా, ఇది మొత్తం స్క్రిప్టేనా లేకపోతే వీళ్ళు కావాలనే గొడవ పడతారా, కావాలనే వీళ్ళతో నాళ్ళతో లింకులు పెట్టుకుంటారా, లేకపోతే ఆ బిగ్ బాస్ అనేటోడు మన అందరి ముందు టీవీలో లేకుండా ముందే వీళ్ళకి దొంగతనంగా టాస్క్లు ఇస్తాడా? అరే మీ ఇద్దరు ఇట్లా ఉండాలి, అరే మీ ఇద్దరు కలవాలి, రీతు ఇప్పుడు నువ్వు ఆన్ లైన్ వేయాలి, ఈయన లైన్ వేయాలి, ఈయన బక్రా వేయాలి, అవన్నీ ముందే స్క్రిప్ట్ ఉంటుందా లేకపోతే పోతుంటుందా? అది
స్క్రిప్ట్ అని కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సర్వైవ్ అవ్వడం కోసం చేసుకునేది అది. కాకపోతే ఈ ఇవి ఆడాల్సిన గేమ్లు కానీ ఇవి కానీ వాంటెడ్లీ చేయడం అనేది మొత్తం టోటల్గా స్క్రిప్టే. ఆ స్క్రిప్ట్లోనే అక్కడనే ఇప్పుడు ఏముంది, పిలుస్తాడు, మీరు రెండు టీంలు విడిపోతారు, ఇది మీకు ఇష్టమేనా లేదా మీరు డిసైడ్ చేయండి అంటారు. ఇప్పుడు నిన్న ఏం జరిగింది, కామనర్స్ నుంచి ఒక నలుగురు తీసేయండి, కంటెండర్ నుంచి నాలుగు నలుగురు ముగ్గురు నలుగురు తీసేయండి అని అన్నారు. తీసేయండి అన్నప్పుడు వీళ్ళు ఏం చెప్పారు, ఆ మధ్య ఈ మధ్య ఈ మధ్య అని చెప్పారు.
చెప్పారు.
చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ మాటలు యుద్ధం అనేది జరుగుతూనే ఉంటుంది. ఎందుకు తీసేయాలి నాకు రీజన్ చెప్పు అంటారు. ఒకళ్ళు ఏం చేస్తారు, టెంప్టేషన్ ఆపుకోలేక ఏదో రీజన్ చెప్తారు, లేకపోతే ఇంకేదో అక్కడ వీళ్ళు టార్గెట్ చేస్తారు వాళ్ళ. ఓకే వీళ్ళందరూ రీజన్ చెప్పాలి అక్కడే.
ఖచ్చితంగా రీజన్ చెప్పాలి.
అది స్క్రిప్టెడే కదా, అది అది స్క్రిప్టెడే కదా, వాంటెడ్లీ వాళ్ళకి తీటపెట్టి ఏం కొట్టుకోరు కదా, అంతే కొట్టిపిస్తారు కదా.
అయితే ఈయననే కొట్టిపించాడు అందరికీ. బిగ్ బాస్ అనే షో పెట్టే మీరు మీరు కొట్టుకొని సాగుర్రా అని చెప్పి మేము ఎంటర్టైన్ అవుతాం.
అవును, నేను వాళ్ళు వచ్చేవాళ్ళు, సింగర్స్ అన్నిటిలో వచ్చేవాళ్ళు.
సింగర్స్ సింగర్స్ అనేది తెచ్చిండు ఎవరు అన్న అందరూ ఉట్టిదే ఉంది మొత్తం.
ఈ
అసలు నేను అది చూస్తున్నా కానీ ఎందుకు చూడాలి అసలు, వీళ్ళు సెలబ్రిటీలు ఏందా అన్నట్టే ఉంది. అది చెప్పడం పాపం అంతో ఎంతో పేరుంది కానీ సుమన్ శెట్టికి ఆయన చేసి ఆడుకున్నారు అనిపించింది అన్న నాకు నిజంగా.
సుమన్ శెట్టికి టైం కరెక్ట్ వస్తలేదు, వస్తే చూపిస్తాను.
అంటే సాఫ్ట్ కార్నర్ అన్న లేకపోతే కావాలనే అట్లా బాధపడ్డట్టు.
సుమన్ శెట్టి బిహేవియర్ అంటే ఇప్పుడు సుమన్ శెట్టి లాంటి ఒక నాలుగు వందల సినిమాలు చేసి దగ్గర దగ్గర ఎనిమిది లాంగ్వేజ్లు ఏడు లాంగ్వేజ్లు చేశాను ఆయన చెప్పాడు. దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఫుల్ బిజీ ఆర్టిస్ట్ అన్ని చేసి నాలుగు వందల సినిమాలు చేయడం అంటే నాకు చాలా సీనియర్ ఆర్టిస్ట్.
మలయాళం భోజ్పూర్లో కూడా చేసినాడు ఆయన.
ఆయనకు అది ఎట్లా అంటే అంత ఏజ్ ఉన్నాడు, వాళ్ళని చూస్తే ఈ చిల్లర మాటలు ఇవి ఎందుకు ఇంత ఇక్కడ ఎందుకు వీళ్ళతో మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడం, నా వ్యక్తిత్వాన్ని ఎందుకు కించపరచుకోవడం అనుకునండి.
వేస్ట్ జెన్యున్.
అవసరం ఉన్న టాపిక్ వరకు అయితే వెళ్తా ఉన్నాడు, అవసరమైన టాపిక్ ద్వారా వీళ్ళతో మనకి ఎందుకని వదిలేస్తా ఉన్నాడు. నాకు తెలిసి ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ అక్కడ వాడుతున్నాడేమో అనుకుంటున్నా. కాకపోతే బిగ్ బాస్లో ఇలా ఉండాలి అలా ఉండాలి, సర్వైవ్ కోసం ఇన్ని నాటకాలు ఆడాలి, ఇంత కంటెంట్ ఇవ్వాలన్న ఆలోచనలో అయితే ఏ రోజు కూడా నాకు సుమన్ శెట్టి అయితే కనవలేదు.
అయితే ఇంకోటన్నా, ఇది అయిపోయిన తర్వాత నాకు తనూజ భరణి వీళ్ళిద్దరు జర్ర ఆడుతున్నట్టు, సరే కప్పైనా వీళ్ళిద్దరు కొడతారేమో, ఎందుకంటే సెలబ్రిటీలు అంటే గాలే కనిపిస్తుంది నాకు. సుమన్ శెట్టి తనూజ, తనూజ కూడా అంత పెద్ద సెలబ్రిటీ ఏం కాదు. మొన్న ఏదో సీరియల్ ఆడపడ ముద్ద ముద్దమందారం ఏదో సీరియల్, దాని తర్వాత భరణి అంటే ఓకే జెన్యున్ క్యాండిడేట్.
టు the honest నేను చెప్పాలంటే హానెస్ట్గా నన్ను నన్ను అడిగితే ఇప్పటి వరకు Bigg Boss nine nine season అయితే ఈ నైన్త్ సీజన్లో ఒక్కరు కూడా బిగ్ బాస్ విన్నింగ్ క్యాండిడేట్ కనపడలేదు నాకు.
నైన్ సిక్స్
అది ఎవరు కూడా దాన్ని అచీవ్ చేస్తారు అనుకుంటున్నారు. కాకపోతే మనం పేరు భరణి భరణి ఉన్నంత స్థాయిలో ఆడుతలేడనే ఆలోచన ఉంది. తనుజ పర్లేదు, తనుజ ఒక్కతే ఇప్పుడు ఎటు తిరిగి బిగ్ బాస్ హౌస్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే తనుజనే. ఈ కామనర్స్ మొత్తం నేను నేను అని కొట్టుకుంటాను తప్ప ఎవరి దగ్గర పెద్ద మ్యాటర్ లేదు.
తనుజ దాని తర్వాత
వాళ్ళందరూ కూడా ఏదో రోజు ఇవాళ కాదు ఇంకొక నాలుగు వారాలకైనా పది వారాల లోపు ఎవరు ఉండరు. పది వారాలు జరిగితే కనుక పది వారాల లోపు ఏడెనిమిది నుంచి వీళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. స్టార్టింగ్ పొజిషన్ వరకు వీళ్ళు దాదాపు వీళ్ళ లోపల ఎవరు టాప్ ఫైవ్కి వెళ్తే ఒకరు ఇద్దరు వెళ్ళొచ్చు.
దాని తర్వాత ఈ సంజన సంజన నాకు విద్య అంటారా?
సంజన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆడుకుంటాను ఆవిడ. ఆవిడ ఏంటంటే క్లారిటీగా ఉంది, క్రిస్టల్ క్లియర్గా ఉంది ఆవిడ. నేను వచ్చింది ఎంటర్టైన్ అవ్వడానికి, ఎంటర్టైన్ చేయడానికి. ఆవిడకి ఏం ఆడుతుందో లేకపోతే ఇంకేం ఆడుతుందో పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లో చిల్ అవుతుంది ఆవిడ మాత్రం అన్నిటి పరంగా.
ఓకే అన్న, లాస్ట్గా మన వ్యూవర్స్కి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో ఒక్క మాట చెప్పు.
ఇప్పుడు అన్ని బిగ్ బాస్ సీజన్తో పోల్చుకుంటే పరమ చెత్త ఏదైనా బిగ్ బాస్ ఉందంటే నైన్త్ సీజనే. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఒకటే ఒకటి సింపుల్గా తేల్చేస్తా, బోర్ లేకుండా. కామనర్స్ అనే వాళ్ళని ఒక్కళ్ళని తీసుకొస్తే బాగుండేది. ఇప్పుడు ఒక ఆరుగురిని పట్టుకొచ్చి ఇంకొక పది మందిని సెలబ్రిటీలను పెడితే వాళ్ళకి వీళ్ళకి ఎక్కడ కంపారిజన్ లేదు. వాళ్ళ స్థాయికి వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు. అసలు వీళ్ళ స్థాయి వాళ్ళతో మాట్లాడే స్థాయిలే కాదు. అంత అనవసరంగా దాన్ని చిల్లర చేసి, అంటే ఇప్పుడు బయట వ్యూవర్షిప్కి వచ్చేసరికి లేకపోతే బిగ్ బాస్ అనే కంటెంట్కి వచ్చేసరికి వాళ్ళకి బాగానే ఉంటుంది, వాళ్ళు కొట్టుకుంటారు వీళ్ళు కొట్టుకుంటారు ఏం జరుగుతుంది. కానీ సెలబ్రిటీలు ఆ స్థాయి దిగజారిపోయితే వాళ్ళు పర్ఫామ్ చేయలేరు. వాళ్ళు ఆ స్టేజ్తో ఆగిపోయి మధ్యలో నేను బయటికి వెళ్ళిపోతామా వీళ్ళతో మాకు అవసరం లేని స్టేజ్కి వస్తుంది. కాకపోతే డబ్బులు కష్టపడి నాలుగు రోజులు ఉంటే ఉండొచ్చు తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు.